పచ్చి వెల్లుల్లి తింటే భారీ ప్రయోజనాలుంటాయని చాలా వీడియోల్లో అంటుంటారు. కొందరైతే పూర్తిగా మందులను భర్తీ చేస్తుందని కూడా చెప్తున్నారు. కానీ అసలు నిజమేమిటి? ఇవాళ అది క్లారిటీగా సైన్స్ ఆధారంగా చూస్తాం. వెల్లుల్లిని నరికి లేదా నమిలినప్పుడు అల్లిసిన్ అనే సమ్మేళనం ఏర్పడుతుంది. కొన్ని పరిశోధనలు ఇది యాంటీమైక్రోబయల్, యాంటీ ఆక్సిడెంట్, శరీర రక్షణకు సహాయపడే లక్షణాలు కలిగి ఉందని సూచిస్తున్నాయి. కొంతమందిలో ఇది జలుబు, ఫ్లూ సమయంలో సహజ రక్షణగా పనిచేయొచ్చు. కానీ ఇది మందులకు ప్రత్యామ్నాయం కాదు. మెడికల్ ట్రీట్మెంట్ మాత్రం అవసరమైతే తప్పనిసరి. వెల్లుల్లి రక్త ప్రసరణకు సహాయపడవచ్చు, కొంచెం కొలెస్ట్రాల్ లెవెల్స్ను మెరుగుపరచవచ్చు అనే స్టడీస్ ఉన్నాయి. కానీ హై బీపీ, హై కొలెస్ట్రాల్ వంటి సమస్యల్లో ఇది ఒంటరిగా పరిష్కారం కాదు. పచ్చి వెల్లుల్లి గాట్ హెల్త్కి సహాయపడుతుందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. ప్రాబ్లమ్స్లో బ్లాటింగ్ తగ్గడం, జీర్ణక్రియ మెరుగుపడటం అని కొంతమందికి ప్రయోజనాలు ఉంటాయి. కొంతమందికి పచ్చి వెల్లుల్లి కారణంగా గ్యాస్ బర్నింగ్ సెన్సేషన్, ఆమ్లత, గాట్ ఇరిటేషన్, బ్లడ్ థిన్నింగ్, మందులు తీసుకునేవారికి జాగ్రత్త అవ్వచ్చు. లేదు, పచ్చి వెల్లుల్లి ఉపయోగకరం, కానీ మందుల స్థానంలో ఉపయోగించకూడదు. ఇది కేవలం సపోర్టివ్ ఫుడ్ మాత్రమే. రోజూ ఒక పచ్చి వెల్లుల్లి రెబ్బ తినడం వల్ల కొంతమందికి చిన్న ప్రయోజనాలు కనిపించొచ్చు. కానీ ఇది పూర్తిగా మెడికల్ ట్రీట్మెంట్ను భర్తీ చెయ్యదు. మీ ఆరోగ్య పరిస్థితి ఆధారంగా డాక్టర్ గైడ్ తప్పనిసరి.